Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాసం కొరకు ఏడుగురు కుమారులను, అనగా ఒక్కరి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఏకంగా ఏడుగురు కొడుకులను కోల్పోయినటువంటి గొప్ప తల్లి, గొప్ప పునీతురాలు. ఈ తరం ప్రతి తల్లికి, ప్రతి మహిళకి కూడా ఆదర్శమూర్తి. అటువంటి గొప్ప ఆదర్శమూర్తి అయిన పునీత ఫెలిసిటమ్మ గారి యొక్క జీవిత చరిత్రను ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మార్కస్ ఔరేలియస్ చక్రవర్తి రోమ్ నగరాన్ని పరిపాలిస్తున్న కాలం అది. ఆ కాలంలో రోమ్లో ఉన్నత వంశానికి చెందిన వితంతువు అయినటువంటి పునీత ఫెలిసిటి అనగా ఫెలిచితమ్మ గారు తన ఏడుగురు కుమారులతో కలిసి భక్తి జీవితాన్ని గడుపుతూ కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. ఫెలిసిటమ్మ గారు భర్త మరణించిన తర్వాత తన జీవితాన్ని దైవ సేవకు సమర్పించుకున్నారు. అలా ప్రార్థనకు మరియు పుణ్యక్రియల కొరకు ఆమె జీవితాన్ని అంతా కూడా సమర్పించుకొని పుణ్యక్రియలలో ఆమె మునిగిపోయారు. వారి కుమారులైనటువంటి Januarius, Felix, Philip, Silvanus, Alexander, Vitalius మరియు Marcial ఈ ఏడుగురు కుమారులు కూడా తల్లి వలె గొప్ప భక్తి జీవితం జీవించడం మొదలుపెట్టారు. సంఘములో మంచి అంతస్తు మరియు ఉన్నత వంశానికి చెందినటువంటి ఫెలిసిటి గారి యొక్క భక్తి జీవితం పట్ల చాలా మంది ప్రభావితులయ్యారు. ముఖ్యంగా విగ్రహారాధకులు, అన్య దేవతలను పూజించేవారు క్రైస్తవ విశ్వాస జీవితంలోనికి తరలి వచ్చేశారు. పైగా అది క్రీస్తు శకం 2వ శతాబ్దం, అనగా క్రైస్తవ మతం బాల్య దశలో ఉండి అప్పుడప్పుడే విస్తరిస్తున్న కాలం అది. ఫెలిసిటి గారు పాత నిబంధన ప్రకారం సొలొమోను జ్ఞాన గ్రంథంలోని 13, 14 మరియు 15 అధ్యాయాలు, యెషయా 44, 57 మరియు 66 అధ్యాయాల్లో విగ్రహారాధనను ఖండించడం గురించి చక్కగా రాయబడి ఉంది. ఈ విషయాన్ని ఫెలిసిటి గారు చదివి తన ఏడుగురు కుమారులకు కూడా బోధించారు. వీరందరూ కూడా విగ్రహారాధనకు దూరంగా ఉంటూ నిజమైనటువంటి క్రీస్తు ప్రభుని విశ్వసించడం మొదలుపెట్టారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్యను వారు క్రీస్తు ప్రభులో చూశారు. యేసే నిజమైనటువంటి నర అవతారి అయినటువంటి దేవుడు అని వారు సంపూర్ణంగా నమ్మి ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రవక్తల యొక్క ప్రవచనాలన్నీ కూడా క్రీస్తు ప్రభులో నెరవేరడం వల్ల, క్రీస్తు ప్రభు కూడా వాటినన్నిటినీ బలపరుస్తూ మృత్యుంజయుడు అవడం వల్ల ఫెలిసిటి గారు వారి యొక్క ఏడుగురు కుమారులు క్రీస్తు ప్రభును ఆరాధించడం మొదలుపెట్టారు. ఇలా వీరు బహిరంగంగా క్రైస్తవ మతాన్ని ఆచరించడం వల్ల అన్య దేవతలను ఆరాధించే వారి సంఖ్య తగ్గిపోయింది. అన్య దేవతలను చీదరించుకునే వారి సంఖ్య కూడా రోజు రోజుకి అధికమైంది. దానితో పూజార్లను రెచ్చగొట్టినట్లు అయింది. అయితే విగ్రహాలను, సృష్టి వస్తువులను ఆరాధించటలేదని, అలా విగ్రహాలను, సృష్టి వస్తువులను ఆరాధించే రాజైనటువంటి చక్రవర్తికి వారు ఫిర్యాదు చేశారు. పైగా రోమ్ సామ్రాజ్యాన్ని సంరక్షించే దేవతలను కొలిచే వారి సంఖ్య తగ్గిపోవడంతో దేవతలకు కోపం వస్తుందని పూజార్లు చక్రవర్తిని రెచ్చగొట్టారు.
కాబట్టి దేవతలను సంతృప్తి పరచాలి అనంటే ఫెలిసిటి గారిని వారి యొక్క ఏడుగురు కొడుకులను కూడా ఆ దేవతకు బలి ఇచ్చి శాంతి చెయ్యాలి అని ఆ చక్రవర్తి పైన ఒత్తిడి తీసుకొచ్చారు. అందుకు తగిన ఆదేశాలు జారీ చేశాడు మార్కస్ ఔలేరియస్ చక్రవర్తి. ఆ ఆదేశాలు చొప్పున రోమ్ నగరాధికారి అయినటువంటి పుబ్లియస్ ఫెలిసిటి గారిని వారి ఏడుగురు కుమారులను బంధించి తన ముందుకు తీసుకురావాలి అని ఆజ్ఞాపించాడు. అదేవిధంగా వారు ఫెలిసిటి గారిని వారి ఏడుగురు కుమారులను బంధించి పుబ్లియస్ ముందుకు తీసుకుని వచ్చారు. పుబ్లియస్, ఫెలిసిటి, నీ పిల్లల మీద కనికరం చూపించు, వాళ్ళు యువకులు, గొప్ప పదవులు గౌరవాలు పొందవలసిన వాళ్ళు అని పలికాడు. అమాయకులైన పిల్లల భవిష్యత్ పాడు చేయవద్దు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. క్రైస్తవ విశ్వాసం విడిచిపెడితే చాలు, కనీసం బహిరంగంగా మేము క్రైస్తవులం అని బయట తెలియకుండా మీరు జీవిస్తే చాలు. క్రైస్తవ మతాన్ని విడిచిపెడితే నీ కుమారులను విడిచిపెడతాను, ఆ విషయం నువ్వే నీ కుమారులకు చెప్పు అని ఫెలిసిటమ్మ గారిని బలవంతం చేశారు. అందుకు ఫెలిసిటి గారు, మీ కనికరము భక్తిహీనతతో కూడుకున్నది. నన్ను నా పిల్లల పట్ల కనికరం చూపమని ప్రోత్సహించడం వల్ల నన్ను అతి క్రూరమైన తల్లిగా మార్చాలని మీరు చూస్తున్నారు అని ముక్కుసూటుగా సమాధానమిచ్చారు. తిరిగి తన ఏడుగురు కొడుకుల వైపు ప్రేమతో చూస్తూ, నా ప్రియమైన బిడ్డల్లారా, మీ కనులెత్తి మోక్షం వైపు చూడండి. అక్కడ నుండి మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి పునీతలతో సహా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారి ప్రేమలో మీరు స్థిరంగా ఉండి విశ్వసించండి. మీ ఆత్మల రక్షణ కోసం ధైర్యంగా ఉండండి అని ఆ ఏడుగురు కుమారులను ఉత్సాహపరిచారు. తాత్కాలికమైనటువంటి ఈ లోక జీవితం కొరకు శాశ్వతమైన నిత్య జీవ రాజ్యాన్ని కోల్పోవద్దు. మనం దేవుని దగ్గరికి చేరాలి, అదే మన గమ్యం అని తను తరచుగా చెప్పే ఆ మాటలను మరొకసారి తన ఏడుగురు కొడుకులకు చెప్పి వారి విశ్వాసాన్ని దృఢపరిచారు. ఈ పరలోక ఆనందం ముందు ఇవేవి మనకి సరితూగవు అని మీరు నమ్మండి అని వారి యొక్క విశ్వాసాన్ని బలపరిచి కంఠ స్వరముతో మీరందరూ కలిసి దేవుని స్తుతించండి, ప్రార్థించండి అని కుమారులను ఆమె ఉత్సాహపరిచారు. విసిగి వేసారిపోయినటువంటి పుబ్లియస్ ఫెలిసిటి గారిని క్రూరంగా హింసించాలి అని శాసించాడు. ఆ ఏడుగురు అన్నదమ్ముల్ని ఒక్కొక్కరుగా నా ముందు హాజరుపరచాలి అని ఆదేశించాడు. అలా ఒక్కొక్కరుగా ఆ పుబ్లియస్ ముందుకు వచ్చి నిలబడగా, మీకు డబ్బు, బంగారము ఇంక ఎన్నెన్నో ఇస్తాను, మీరు క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెట్టండి అని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కానీ వారు ఏ మాత్రం కూడా ఆయన మాట వినలేదు. ఆఖరిగా మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, మిమ్మల్ని ఎన్నో రకాలుగా హింసించి చంపేస్తాను, ఆఖరికి ఇప్పుడైనా మీరు క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెట్టండి అని చెప్పి వారిని బెదిరించి చూశాడు. అయినా కూడా లాభం లేదు. చేసేదేమీ లేక ఈ పుబ్లియస్ వెళ్లి చక్రవర్తికి జరిగిందంతా కూడా వివరించాడు. చక్రవర్తి కోపముతో రగిలిపోయాడు. వెంటనే వారికి మరణశిక్షను విధించాడు. ఆ ప్రకారం ఆ ఏడుగురు అన్నాదమ్ములు క్రీస్తు విశ్వాసం కొరకు వారి యొక్క ప్రాణాలను సమర్పించి మోక్ష రాజ్యములో వేద సాక్షి కిరీటాలను ధరించుకున్నారు.
మరొక 4 నెలల తర్వాత క్రీస్తు శకం 162లో ఫెలిసిటమ్మ గారిని కూడా తల నరికి చంపివేయాలి అని రాజు ఆజ్ఞాపించాడు. ఆ విధంగానే వారు ఫెలిసిటమ్మ గారిని తల నరికి చంపించి వారి యొక్క పంతాన్ని నెగ్గించుకున్నారు. ఫెలిసిటి లేక ఫెలిచిత అనగా సంతోషము, సత్కారం, పండగ అని అర్థము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, జీవితం ఎంతో వేగంగా గతించిపోతుంది. కాబట్టి మనం ఎలా జీవించాలి అనే దానికంటే ఎలా మరణించాలి అనే విషయం గురించి బాగా ఆలోచించాలి అని పునీత అవిలాపురి తెరీసమ్మ గారు చెప్పినటువంటి ఆ బంగారు మాటను పునీత ఫెలిసిటమ్మ గారు ఆదర్శంగా తీసుకున్నారు. అదే మాటను వారి కుటుంబంలో ఆమె నెరవేర్చారు. 7 కుమారులను క్రైస్తవ విశ్వాసములో ఆమె దృఢపరిచారు. క్రీస్తు ప్రభు కొరకు, క్రైస్తవ విశ్వాసం కొరకు 7 కుమారులను కోల్పోయినటువంటి ఈ గొప్ప పునీతురాలు ఈ తరం మన క్రైస్తవ కుటుంబాలకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. కాబట్టి మనము మన బిడ్డలం కూడా క్రైస్తవ విశ్వాసములో గట్టిగా నిలబడాలి. మన బిడ్డలకు కూడా మన యొక్క క్రైస్తవ విశ్వాస విలువల గురించి బోధిస్తూ ఉండాలి. కాబట్టి మన కుటుంబాలందరూ కూడా పునీత ఫెలిసిటమ్మ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయంతో క్రైస్తవ విశ్వాసంలో దృఢంగా ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.